మరియు సత్యనారాయణ గౌడ్ ఈ కార్యక్రమాన్ని విజయ్ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని
మరి అవకాశం ఇచ్చిన శోభా మేడం, ఇతర ఉపాధ్యాయులు, మరి అర్జున్ గౌడ్ సార్, అస్సాం రామ్మూర్తి సారు, మరి సత్యనారాయణ గౌడ్ సార్కు, ఇక్కడ ఉన్న అందరు బాయ్స్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధ్యానం అంటే తెలుసా అందరికి? ఎట్లా చేయాలి ధ్యానం అంటే ఏంటి అసలు? ఫస్ట్ సైలెన్స్ ఉండండి. మీరు సైలెన్స్ ఉంటే నేను చెప్పింది అర్థమవుతుంది, ఓకేనా? ధ్యానం అంటే ఏంటి ఒకరు చెప్పండి. ధ్యానం చేయడం వల్ల లాభం ఏంటి? ప్లీజ్ సైలెన్స్, ఎవరు మాట్లాడద్దు.
మీరు ఎప్పుడైనా చేశారా?
మీరు ధ్యానం చేసిండ్రా? ధ్యానం చేస్తే ఒక్క లాభం ఎవరైనా ఒక్కరు చెప్పండి,
చేసి చెప్పండి. చెప్పు రమేష్.
ఒక్కరు చెప్పండి.
మన స్కూల్లో చేస్తామా ఎప్పుడన్నా? ఎవరు చేపిస్తారు?
ధ్యానం వల్ల లాభం ఏంటి?
సార్ చేపిస్తారు.
సైలెంట్గా ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది ధ్యానం చేయడం వల్ల. మరి ఆ ఏకాగ్రత అంటే మనం ఏదైనా, మీరు ఏదైనా చదువుతారు, మీకు ఏదైనా టీచర్స్ ఏదైనా బోధిస్తారు, మీరు చదివినప్పుడు మరి మీకు ఏకాగ్రత వస్తుందా? అన్ని సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? మీరు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి? కొంతమందికి ఎక్కువ వస్తాయి, కొంతమందికి తక్కువ వస్తాయి, రైట్? మరి అంటే మీరు అక్కడ దృష్టి పెడితే మీరు మంచిగా కష్టపడి బాగా చదివితే ఎక్కువ మార్కులు వస్తాయి, లేదా అంటే తక్కువ మార్కులు వస్తాయి, కరెక్టా? మరి ఒక సినిమాకి వెళ్తాం మనం,
రెస్పాన్స్ ఇవ్వండి. కరెక్టా అంటే అవును మేడం, ఎస్ మేడం.
ఒక సినిమాకి వెళ్తాం మనం. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు అక్కడ మనం 3 అవర్స్ సినిమా ఉంటుంది, చూస్తాం. సినిమా అందరికి గుర్తుంటుందా? గుర్తుంటుందా సినిమా? ప్రతి డైలాగ్ గుర్తుంటారు. ఎందుకు? అక్కడ వీళ్ళు ఒక ఏకాగ్రతతో చూస్తారు. అది ఎన్ని రోజులకైనా చెప్తారు, ఏ సినిమా అయినా ఎన్ని రోజులకైనా చెప్తారు. ఇక్కడ చదువు అంటే ఏమవుతుంది? భయం. టీచర్స్ని చూస్తే భయం, మరి ఆ చదువుల రాని సబ్జెక్టులు చూస్తే భయం, అన్నీ భయం భయం భయంతో నిండిపోయింది. ఏదైనా రాని సబ్జెక్ట్ ఉంటుంది కదా మీకు, మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్, ఇట్లా రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. మరి ఆ సబ్జెక్ట్ చూసినప్పుడు మీకు రాని సబ్జెక్ట్ భయపడతారా మీరు? ఎందుకు భయపడతారు? ఒక్కొక్కరు చెప్పండి, ఎందుకు భయపడతారు రాని సబ్జెక్టులు అంటే? మీరు సరిగ్గా చదవలేదని అర్థం, ఓకే? అందుకే భయం. టీచర్స్ చూస్తే భయం అవుతుందా?
అంటే ఆ సబ్జెక్ట్ రాకుంటే టీచర్ కొడతాడో తిడతాడో అనే భయం మీ లోపల ఉంటుంది. ఉంటుందా? అవునా కదా? ఉంటుంది. మరి ఇవన్నీ మనకు చదువులో ఏకాగ్రత, మరి చదువు చక్కగా చదువుకొని ప్రతి సబ్జెక్ట్లో కూడా మీకు 100 మార్క్స్ రావాలని అందరికి ఉంటుందా? ఎంతమంది చేతులు ఎత్తండి? అందరికీ అన్ని సబ్జెక్టులలో? Okay, very good, thank you. మరి అన్ని సబ్జెక్టులలో మీరు అందరూ కూడా చక్కగా చదువుకొని అన్ని మార్కులు 100 100 రావాలని ఉంటుంది కదా. అప్పుడు 100 100 మార్కులు రావాలని ఉంటే మరి మీరు సంతోషిస్తారా? ప్రతి సబ్జెక్ట్లో హ్యాపీ అవుతారా? మీ పేరెంట్స్ హ్యాపీ అవుతారా? అవుతారు. మీరు హ్యాపీ అవుతారు, టీచర్స్ హ్యాపీ అవుతారు. స్కూల్కి అనేది ఒక గుడ్ నేమ్ వస్తుంది. వస్తుందా? పలానా స్కూల్లో, గాంధీ స్కూల్లో మరి శోభా మేడం ప్రధానోపాధిగా చేస్తుంది వాళ్ళ స్కూల్లో, మరి మీరందరూ కూడా ఫస్ట్ ర్యాంక్ సాధించిందని మీ స్కూల్కు పేరు వస్తుంది, మీ టీచర్స్కి పేరు వస్తుంది, మీ మేడం అందరికీ పేరు వస్తుంది, పేరెంట్స్ కూడా పేరు వస్తుంది. మరి ఇది కావాలన్నా వద్దా మనం? ఇది కావాలంటే మరి ఇది ఈ భయము, ఈ ఆందోళన ఇవన్నీ పోవడానికి మనకేమైనా మిషన్స్ ఉంటాయా? ఏమైనా భయం పోగొట్టాలని ఒక మిషన్ ఉంటుందా ఏదన్నా? అవన్నీ తీసేయాలని ఓ ట్యాబ్లెట్స్ కానీ ఓ టానిక్ కానీ ఏదైనా ఉంటుందా? ఏది ఉండదు. దానికి ఒకటి మూలం ధ్యానం. ధ్యానం చేస్తే అందరం కూడా మరి ప్రశాంతంగా ఉండి ఆ ధ్యానాన్ని ప్రశాంతంగా ఉంటే ఆ ధ్యానం అనేది మీ మనస్సు అనేది శూన్యస్థితిలోకి వెళ్ళిపోవాలి. మరి మనస్సు శూన్యస్థితిలోకి వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలి? మాట్లాడొద్దు ప్లీజ్, మాట్లాడితే మీకు తెలియదు చూడండి, ఎవరు మాట్లాడొద్దు.
ఒక్క నిమిషం. మ్యామ్, మన కొరకి వాళ్ళు ఎన్నో పనులు వదులుకొని మంచిది నేర్పియాలని వచ్చిండ్రు. వస్తుంటే శబ్ద తరంగాలు మీరు మాట్లాడుతుంటే పక్కకి వెళ్ళిపోతున్నారు. కామ్గా, అందుకే కదా వాళ్ళు చెప్పేది మెడిటేషన్ వల్ల లాభాలు. మీరు ఏం మాట్లాడుతున్నారు? కామ్గా ఉండండి, ధ్యాన స్థితిలో కూర్చోండి, స్ట్రైట్గా వెన్నెముక కదలొద్దు, వినండి. ఇంత విలువైన విషయాలు వాళ్ళ టైంని స్పేర్ చేసి మీ కొరకు వచ్చిందంటే దాన్ని యూజ్ చేసుకోవాలి. Thank you.
కూల్గా ప్రశాంతంగా వినండి. విన్న తర్వాత మీకు ధ్యానం చేపిస్తాను. మరి ఇప్పుడు మీ మనస్సు ఖాళీగా శూన్యం చేసుకోవాలి. శూన్యం అవసరమా అందరికీ? అవసరమా కాదా? అవసరం. ఇప్పుడు శూన్యం చేసుకోవాలంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక పళ్ళ బుట్ట ఉంది, దాని నిండా పండ్లు ఉంటాయి. పండ్లు ఉంటే మరి ఆ బుట్టలు ఇంకాస్త అన్ని పళ్ళు పెడితే అవి ఉంటాయా, కింద పడతాయా? కింద పడతాయి. ఓకే. అదే ఖాళీ బుట్ట ఉందనుకోండి, ఆ ఖాళీ బుట్టలో పండ్లు పెడితే ఉంటాయా, కింద పడతాయా?
పొందుతారు. అదేవిధంగా మీ మనస్సు కూడా శూన్యం చేసుకోవాలి. శూన్యం అంటే ఏంది? గాలి. ఎప్పుడైతే తెచ్చుకుంటామో ఆ పళ్ళ బుట్టలాగా, ఇప్పుడు మీరు ఏదైతే పళ్ళ బుట్ట ఉంది కదా, అది ఖాళీ చేసుకుంటారు కదా, ఆ ఖాళీ చేసినప్పుడు మనం ఏం చేస్తాం? దాంట్లో పళ్ళు. మనస్సును కూడా మీరు ఎప్పుడైతే శూన్యం చేసుకుంటారో అప్పుడు మీకు ఆ టీచర్స్ ఆ చెత్త ఆలోచనలంతా మీ టీచర్స్ ఇక్కడ ఏమైతే చెప్తారో అవన్నీ కూడా మీ బుర్రలోకి ఎక్కి మీరు ఏకాగ్రతతోటి చక్కగా చదువుకోగలుగుతారు. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు ఉన్నాయి. ఒక గ్లాస్లో వాటర్ నిండుగుంది, ఒక గ్లాస్లో ఖాళీ పోయలేము. మరి ఖాళీ గ్లాసులో అయితే వాటర్ పోయగలుగుతాం. Very good. మరి ఈ ఖాళీ గ్లాస్లో వాటర్ పోసినప్పుడు మీ మనస్సు కూడా మీరు అంత ప్రశాంతంగా ఉంచుకుంటే మీ టీచర్ చెప్పిన మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది పొందుతారు. మరి ఇవన్నింటికి ఇదంతా చేయాలంటే మనం ఏం పట్టుకోవాలి? మన లోపల ఉన్న శ్వాసను పట్టుకోవాలి.